Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుడు అంటే తెలియనటువంటి ఒక ఆమె ఒక ఆమె దేవుని ప్రజలను గురించి చెప్తున్న మాట. ఈరోజు మన దేవుని వాక్య ధ్యానము, దేవుని యొక్క ఈరోజు వాగ్దానము ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము పదకొండవ వచనం. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రము ఉండదు. లేఖనము సెలవిస్తా ఉంది. వింటున్నటువంటి మీకే దేవుడు చెప్తా ఉన్నాడు, మీ ఎదుట ఎటువంటి మనుషుడికైనా సరే ధైర్యం అనేది ఉండదు. ఈ విషయాన్ని దేవుని గురించి తెలియనటువంటి ఆమె దేవుని ప్రజలతో చెప్తా ఉన్నది, దేవుని ప్రజలతో చెప్తా ఉంది. ఇప్పుడు పరిస్థితి ఆపోజిట్గా ఉంది. బయట ఉన్నటువంటి వారిని చూసి మనం భయపడేటువంటి పరిస్థితి. నిజానికి ఆమె చెప్పినట్లు లేఖనంలో ఉన్నట్లుగా దేవుని మనుషుల ముందు, దేవుని ప్రజల ముందు ఎటువంటి మనుషుడైనా సరే, వాడు అధికారము ఉన్నవాడైనా లేనివాడైనా సరే దేవుని ప్రజల ముందు నిలబడలేరు. ధైర్యం కూడదీసుకొని నిలబడదామని ఆలోచన చేసినా సరే వాడు ఎంత ధైర్యాన్ని కూడదీసుకుంటాడో ఆ ధైర్యము అంతకంతే పాతాళానికి దిగిపోతుంది. దేవుని జీవము కలిగినటువంటి వాక్యము ఏ రీతిగా మనల్ని నిలబెడుతుందో మనకి బాగా తెలిసినటువంటి యేసు ప్రభు వారి జీవితంలో నుంచే చూద్దాం. మనకి బాగా తెలిసినటువంటి యేసు ప్రభు వారి జీవితంలో నుంచే చూద్దాం. ఆ యోహాను సువార్తలో ఒక మాట రాయబడి ఉంది. ఆ వాక్యము శరీరధారిగా మన మధ్యలోకి వచ్చింది. అంటే అర్థం ఏంటంటే దేవుడు వాక్యమై ఉన్నాడు. దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యమై ఉన్నటువంటి దేవుడు శరీరంతో మన మధ్యలోకి వచ్చిండు. అంటే తండ్రి దేవుడు ఒక స్త్రీ గర్భము ద్వారా నరునిగా జన్మించటం జరిగింది. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఈ శరీరధారిగా ఉన్నటువంటి ఈయన మన మధ్యలో వాక్యమై తిరుగుతా ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవుడేమైందంటే ఒక స్త్రీ గర్భము ద్వారా శరీరముతోటి మన మధ్యలో నివసించటము కొరకు శరీరముతోటి మన మధ్యలోనికి దిగొచ్చును. ఈ దిగి వచ్చినటువంటి దేవుడు క్రీస్తుని మనుషులందరి ముందు నిలబెడతా ఉన్నాడు. మనుషులందరి ముందు నిలబెడతా ఉన్నాడు. అయితే అయితే ఈ మనుషులందరూ కూడా ఏమైతా ఉన్నారంటే క్రీస్తుని చూసి సమాధానం చెప్పలేని స్థితిలోకి దిగజారటమే కాకుండా భయపడతా ఉన్నారు. భయపడతా ఉన్నారు. ఆయన వెనక అధికారము లేదు, ఆయన వెనక పవర్ అనేది లేదు, అలాగనే ఆయన వెనక సైన్యం అనేది లేదు, ఏమీ లేదు, ఒంటోడు. అయినా కానీ ఎందుకు భయపడతా ఉన్నారు మనుషులు? ఎందుకు భయపడతా ఉన్నారు? దేవుని మనుషునికి ఎందుకు భయపడతా ఉన్నారంటే, లేఖనం చదివినట్లయితే శరీరధారిగా దిగి వచ్చినటువంటి ఆయన పరిశుద్ధాత్మ చేత పిండముగా రూపించబడ్డాడు. పురుషుని యొక్క ప్రమేయము లేకుండా దేవుడు ఏమైందంటే ఆయన శక్తి చేత స్త్రీ గర్భములో పిండముగా రూపించబడి ఆ పిండము మానవ రూపము దాల్చి మన మధ్యలో నివాసము చేస్తా ఉన్నాడు. ఆయనే క్రీస్తుగా ఉండి ఆ వాక్యాన్ని మన మధ్యలో ప్రకటిస్తా ఆ శక్తి కలిగినటువంటి క్రీస్తు. ఆ లేఖనం చదివితే మీకు అర్థమవుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై నాలుగు ముప్పై ఐదో వచనం. లూకాసు కాదు కాదు లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఇప్పుడు అర్థమైందా? లేఖనంలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే పరిశుద్ధాత్మ యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటది. అప్పుడు మనుష్య రూపము దాల్చి క్రీస్తు ఏమవుతాడంటే దేవుని యొక్క శక్తి చేత అభిషేకించబడి మనుషులందరి ముందు నిలబడతాడు.
అప్పుడు ఈ మనుషులందరూ కూడా జంకుతా ఉంటారు. దేవునికే స్తోత్రం. ఆ జంకు అనేది పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. మీరు క్రీస్తు లేకుండా అంటే ఒకప్పుడు జీవితాన్ని మీరు ఆలోచన చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. క్రీస్తు లేనటువంటి జీవితంలో పిరికితనంతో వాళ్ళని చూసి వీళ్ళని చూసి భయపడతా ఉన్నటువంటి ఆ రోజుల్లో ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడున్నటువంటి జీవితం మీకు ఆ తేడాన్ని స్పష్టంగా చూపిస్తుంది. క్రీస్తును కలిగినటువంటి జీవితం ఎలాగుంటుందంటే మిమ్మల్ని చూసి ఆ మనుషుల ఆత్మలు అనేవి కుంగిపోతాయి, బలహీనపరచబడతాయి. ఈ మనుషులు ఆ అన్య జనాంగం ఉన్నటువంటి ప్రాంతానికి పోతే అక్కడ ఉన్నటువంటి ఒక ఆమె వీరి గురించి సాక్ష్యం చెప్తా ఉన్నది. మీ ముందు ఎట్టి మనుషులకైనా సరే ధైర్యము ఏమాత్రం కూడా ఉండదు. ఎందుకు ఉండదమ్మా చెప్పు, ఎందుకు ఉండదు? మేము కూడా నీ బోటోళ్ళమే, మా ఒంటి మీద ఉన్నది మా నీ వేసుకున్నటువంటి బట్టలే, నీలాంటి బట్టలే, మేము అందరిలాగానే తింటాము, తాగుతూ, పండుకుంటూ, లెగుస్తూ. ఎందుకు భయం? ఎందుకంటే మన మీద పరిశుద్ధమై ఉన్నటువంటి శక్తి ఆవరించి ఉంటది. ఈ పవిత్రమై ఉన్నటువంటి శక్తి ఏం చేస్తుందంటే ఎదుటున్నటువంటి మనుషుల్ని అట్లాగా సుడిగాలి కనుక కొడితే ఒక మనుషుల్ని పొయ్యి అంత దూరంలో ఎట్లా పడతాడు? ఆ పెనుగాలి అంటారు చూడండి, ఆ గాలి వానికి ఎదురు నిలబడితే మనుషుడు అంత దూరంలో పడతాడు చూడండి. అట్లాగా దేవుని శక్తి అనేది లోకపు మనుషులని కొట్టిందనుకోండి, ఆ దెబ్బ గాఢ నిద్రలో ఉన్నా సరే భయాన్ని పుట్టిస్తుంది. అంతటి శక్తి మన మీద దేవుడు నిలబెట్టిండు నిలబెట్టిండు. ఈ శక్తిని కలిగి మనము దేవునిని అనుసరించినామనుకోండి అనుసరించినామనుకోండి లోకమంతా ఒకవైపు ఉంది, క్రీస్తు పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని పక్షంగా నిలబడి లోకంతో మాట్లాడుతూ ఉండు. లోకము అంటే అక్కడున్నటువంటి ప్రజలందరూ కూడా ఈయన యొక్క మాట ధాటికి వాళ్ళు చెప్పే సమాధానం సరిపోకపోగా అందరూ కూడా కింద మీద అవుతూ ఉంటారు. ఎట్లన్నా సరే ఈయన నోరు మోపించి ఈయనకు ఉరి శిక్ష వేయాల, చంపేయాల. అయితే నిజానికి చంపటానికి సరి అయినటువంటి కారణం లేదాడ.
అదంతా దేవుని చిత్తం అనుకోండి. అయితే దేవుని మీద ఉన్నటువంటి ఆ పవిత్రమైనటువంటి శక్తి ఏం చేస్తా ఉన్నదంటే లోకానికి భయాన్ని పుట్టిస్తా ఉంది. వాళ్ళు చెప్తా ఉన్నారు, నువ్వు అది చేసిన ఇది చేసినావు అని. చేసినా కరెక్టే చేశా, మీ ధర్మశాస్త్రంలో ఉన్న విధంగానే చేశా, తప్పు అయితే చేయలేదుగా. ప్రజల్ని బాగు చేయటం, ఆ బంధించబడినటువంటి ఒక మనుషునికి విడుదల చేయటం తప్పు అయితే కాదుగా అని చెప్తా ఉంటే వాళ్ళు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. ఎందుకంటే భయపడతా ఉన్నారు. వాళ్ళ మధ్యలోనే ఆ కార్యాలు జరిగి ఉన్నాయి. ఎవడైతే ఆ కాదు అని చెప్పనని మాట్లాడుతాడో వాడు వెనక నుంచి ఆ స్వస్థత పొందుకున్న వాడు వచ్చి ఆయన చెప్పిందే కరెక్ట్, ఎందుకంటే ఆయన నాకు స్వస్థత చేసిండు, వీడు చెప్పేది తప్పు. ఎందుకంటే ఆ స్వస్థత పొందుకున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళల్లో ఉన్నారు. ఇంకా యేసు ప్రభువుని ఎలాగా తప్పుడు మనిషి అని చెప్పనని మాట్లాడుతాం? పరిశుద్ధమైనటువంటి శక్తి ఏం చేస్తుందంటే మనుషునికి భయాన్ని పుట్టిస్తుంది. దేవునికి స్తోత్రం. మరొక లేఖనం చూద్దాం. అపోస్తల కార్యము పదో అధ్యాయము నలభై నాలుగో వచనం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. ఆయన యొక్క వాక్యము ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి మీదకి, ఈ వాక్యము వింటున్నటువంటి మీ అందరి హృదయాలలో రక్తంలో పరిశుద్ధ శక్తి అభిషేకించబడును గాక. మీరు దేవుని కొరకు నిలిచారా? మీ ముందు దేవుడు లోకాన్ని నిలబడనియ్యాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన కొరకు నిలబడండి. ఆయన ఏం చేస్తాడంటే పవిత్రమైనటువంటి శక్తి చేత, పరిశుద్ధమైనటువంటి తన పరలోకపు ఆత్మ చేత నింపి మిమ్మల్ని లోకం ముందు నిలబెడితే వాళ్ళు అటువైపు ఉన్నటువంటి వాళ్ళు ఈ పరిశుద్ధమైనటువంటి అగ్ని దాటికి, ఈ పవిత్రమైనటువంటి శక్తికి నిలబడలేక వణుకుతా ఉంటారు. అది మీరు చూస్తారు. మిమ్మల్ని చూస్తే వణుకు అనేది వస్తుంది. మిమ్మల్ని చూస్తే తల పక్క తిప్పుకొని అటు నుంచి అటే వెళ్ళిపోతారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన ఇచ్చినటువంటి అభిషేకము లోకానికి భయాన్ని పుట్టించే అభిషేకం. ఈ అభిషేకము మన శరీరాల మీదకి పరిశుద్ధ శక్తి ద్వారా మనకు అనుగ్రహించబడతా ఉంది. దేవుని పవిత్రమైనటువంటి ఆ శక్తి మనల్ని కమ్ముకుందనుకోండి, ఆ దేవుని శక్తి కనుక కమ్ముకుంటే, ఆ పరిశుద్ధమైనటువంటి శక్తి చేత అభిషేకించబడితే, లేఖనం కూడా సెలవిస్తా ఉంది. ఆ కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉంటది.
ఈ పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి ఈ వాక్యము, ఈ మాటలు అనేవి ఏదో రాశారు కదా అని చెప్పనని హృదయంలో పెట్టుకోవద్దు. ఆ వాక్యాలలో దేవుని శక్తి నిక్షిప్తమై ఉంది. ఆ వాక్యాలలో దేవుని శక్తి నిక్షిప్తమై ఉంది. ఈ వాక్యము జీవము కలిగింది. ఈ వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని నడిచినట్లయితే పరిశుద్ధాత్మ యొక్క శక్తి అనేది ఏందో మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. లోకము అంటే లోకంలో ఉన్నటువంటి మీకు విరుద్ధముగా పోగుపడినటువంటి ప్రజలకి ఈ పవిత్రమైనటువంటి దేవుని శక్తి ఏం చేస్తుందంటే భయాన్ని పుట్టిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆమె వీరికి చెప్తా ఉంది, ఆడున్నటువంటి సిచ్యువేషను దేవుని ప్రజలకు వివరిస్తా ఉంది. మీ అడుగు జాడల చప్పుడు కానీ, మీ ఉనికి కానీ, మీకు సంబంధించింది ఏదైతే ఉన్నదో ఆ ఉన్న ప్రాంతం అంతా కూడా అయ్యా, ఆ ప్రాంతం అంతా కూడా మీ వాసన తగిలినా సరే భయంతో బిక్క చచ్చిపోతా ఉన్నారు. మీ వాసన తగిలినా సరే మనుషులందరూ కూడా భయముతోటి బిక్క చచ్చిపోతూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది? మనం నరమాత్రులమే కదా. అటు వాళ్ళకి రెండు కళ్ళు ఉంటే మనకి రెండు కళ్ళే ఉన్నాయి, ఇంకొక రెండు కళ్ళు వెనకలేవు. వాళ్ళకున్నట్లు మనకి ఉంది, వాళ్ళకున్నట్లుగానే మనం కూడా ఉన్నాం. మరి ఆ మనుషులు మనల్ని చూసి ఎందుకు భయపడతా ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి ఎందుకు భయపడతా ఉన్నారు? ఎందుకు భయపడతా ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి జేబులో ఏమన్నా అణుబాంబు పెట్టుకొని తిరుగుతా ఉన్నాడా యేసు ప్రభు వారు? ఇంకొక మాట మాట్లాడితే అంతకు మించి శక్తిని కలిగి యేసు ప్రభు వారు తిరుగుతా ఉన్నాడు. అందుకే లోకం ఏమంటా ఉన్నదంటే ఆయన దేవునికి అనుకూలమైనటువంటి మనుషుడు అని అటు తర్వాత సాక్ష్యాన్ని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత మూడవ దినము తర్వాత ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వీరు కూడా అదే మనుషుల్లో ఉన్నవాళ్ళు. అంతకుముందు దేవుణ్ణి నమ్మలే. ఆ తర్వాత పరిశుద్ధాత్మ చేత నింపబడితే దేవుని శక్తిని కలిగి దేవుని యొక్క ఆ కృప ఏ పాటిదో అనుభవిస్తా ఉన్నారు. అంతకుముందు దేవుని మీద వీళ్ళు కూడా అభాండాలు వేసినటువంటి వాళ్ళే, దేవునికి విరుద్ధంగా పోగైనటువంటి వాళ్ళే. అటువంటి వారు సైతము కూడా దేవుని ప్రజల్లోనికి వచ్చి నిలబడ్డారు.
దేవుని ప్రజల్లోనికి వచ్చి నిలబడ్డారు. మనము నిమిత్త మాత్రులు, కానీ ఆయన శక్తి మనల్ని కమ్ముకున్నదంటే ఎదుటున్నటువంటి మనుషుడికి భయము అనేది రాక మానదు. ఆమేన్. భయాన్ని కలగజేసేటువంటి దేవునిని మనము కలిగి ఉన్నాం. అంతటి ఘనతనిచ్చిన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఆ పరిశుద్ధుడైన దేవునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాల ఉపవాస మనవులను తండ్రి మీ కృపలో జ్ఞాపకము చేసుకొని అల్పులము, అయోగ్యులము, లోకములో బలహీనమైనటువంటి స్థితిలో ఉన్న మమ్మును చూచిన పరలోకపు తండ్రి, మీ పరలోకపు కనికరము చేత శరీర మాత్రులము, నరమాత్రులము, బలహీనతల యందు ఇదిగో తండ్రి బలహీనులమై ఉన్నటువంటి వారము, ఎందుకు కూడా ఏ విధంగా కూడా ఎంచబడనటువంటి వారము, మీ కృపచేత పరిశుద్ధుడా ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా భయకారణముగా ఉంటూ ఉండగా అంతటి ఘనతనిచ్చినటువంటి మీకు మరొక మారు ప్రార్థిస్తూ ఉండగా మా శరీరాల మీదకి, మా ప్రాణాత్మ దేహం మీదకి, ఈ బలహీనమై ఉన్నటువంటి అయా దేహాల మీదకి మీ పరలోకపు ఆత్మని అనుగ్రహించి లోకము నీ శక్తి చేత ఇదిగో తండ్రి భయపడినట్లు, లోకము నీ పరిశుద్ధ ఆత్మను చూసి తండ్రి భయపడేటట్లుగా నీ యొక్క స్వాస్థ్యమును నీ ప్రజలను తండ్రి నీ పరిశుద్ధ ఆత్మ చేత అభిషేకించమని మీ శ్రేష్టమైన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడై ఉన్న దేవుని యొక్క పవిత్రమైన ఆత్మ మనలను అభిషేకించును గాక. ఆమేన్, ఆమేన్.